ఈ రోజు మనం లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, వన్ టౌన్, విజయవాడ. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే వెయ్యి రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి cut sarees అండి. ఐటమ్ అంతా డోలా సిల్క్, జార్జెట్ అన్ని మిక్స్ వచ్చే ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఓకే,
చూడండి, కట్స్ అనమాట ఇది.
కట్ సారీసా?
One single cut one joint అండి.
Single cut,
దీనికైతే పళ్ళు వచ్చింది కానీ జనరల్ గా అన్నిటికీ పళ్ళు రావండి ఐటమ్ అయితే.
ఆహా,
కొన్నిటికి వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఐటమ్ అయితే కంపల్సరీ పళ్ళు అనేది అయితే ఉండదు. శారీస్ అయితే ఇలా వస్తాయి, మిక్స్ వస్తాయి అన్ని కూడా. క్లాత్ వచ్చి మనకి డోలా silk, georgette item, silk item మూడు కలర్స్ కలిపి వస్తాయి అనమాట ఐటమ్ అయితే. ఇవన్నీ కూడా మన ఫ్రెష్ వచ్చాడు ఆరు వందల యాభై రూపాయలు ఆ రేట్ల క్వాలిటీ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ అనమాట. మన డ్రెస్ పర్పస్ కానీ అన్నిటికీ కస్టమైజేషన్ పర్పస్ కూడా అన్నిటికీ ఉపయోగపడతాయండి ఐటమ్ ఇది. ఇది చూడండి, గ్యాప్ బార్డర్స్ అవి కూడా వచ్చాయి అనమాట. ఈ డోలా సిల్క్, ఖాదీ ఐటమ్ లేని అన్ని వచ్చాయి మిక్స్ ఐటమ్ అయితే మనకి.
ఓకే, ఎంత పడతాయండి కాస్ట్?
ఇవి కూడా మన ఆషాఢ మాసం డిస్కౌంట్ లో పెట్టామండి. ఇవి కూడా ఐటమ్ వచ్చేసి మనం వన్ థర్టీకి ఇస్తున్నాం madam. Bundle to bundle ఇచ్చే రేటు, సింగిల్ పీస్ కూడా ఇస్తున్నప్పుడు మనం మన bundle to bundle one thirty rupees wholesale price అనమాట అది.
one థర్టీయే? ఓకే, ఆహా,
అదే ప్రైస్ కి మనకి వన్ థర్టీ రూపీస్ కి సింగిల్ పీస్ అయినా ఇస్తున్నామండి మనకి.
ఓకే, సింగిల్ పీస్ అయినా వన్ థర్టీ రూపీస్ అండి. చాలా మంచి ఆఫరు నిజంగా. వన్ జాయింట్ వస్తుంది. శారీగా కూడా యూస్ చేయొచ్చు కదండి, శారీ అంత ఉంటుంది కదా.
శారీ పర్పస్ అండి ఇది, మనకు రెండింటికి ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, కస్టమైజేషన్ అయినా ఉపయోగించుకోవచ్చు, శారీ పర్పస్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ వన్ థర్టీ, నూట ముప్పై రూపాయలకే వన్ జాయింట్ శారీస్.
ఇంకా బండిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ వీడియో కోసం అయితే మనం ఒక బండిల్ అయితే ఓపెన్ చేసి చూపించాం. హోల్సేల్ పర్పస్ కూడా మనం బండిల్ టు బండిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర అయితే. షాప్ visit చేస్తే ఇంకా మోడల్స్, కలర్స్, డిజైన్స్ ఇంకా చాలా చూడొచ్చు మనకి.
Okay ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది చూడండి, నైట్ వేర్ అనమాట, నైట్ డ్రెస్సెస్ అనమాట ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. రియాన్ క్వాలిటీలో నెంబర్ వన్ క్వాలిటీ అనమాట మెటీరియల్ కూడా మనకి ఇది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి చూసారుగా త్రీ ఫోర్త్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇది మెటీరియల్ షార్ట్ లెంత్ వస్తుంది ఇదంతా కూడా మనకి.
కార్డ్ సెట్ అంటారు కదా.
అవునండి, ఇది వచ్చి ప్యాంట్ అండి. దీనిలో సైజెస్ కూడా వస్తాయి మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అండి ఐటమ్ ఇది. ఇది ఫ్రెష్ ఐటమ్ అనమాట, లాట్ ఐటమ్ కాదు, మిక్స్ ఐటమ్ కాదు.
ఓకే,
ఇదంతా ఫ్రెష్ క్యాట్లాగ్ ఐటమ్ అంతా కూడా మనకి. అందువల్ల ఏంటంటే కలర్స్ వస్తాయి మనకి అన్ని కూడా, చాలా కలర్స్ ఉంటాయి వీటిలో వచ్చేటికి మనకు కూడా. ఇది వచ్చి రేట్ వచ్చేసి మనకి ఫోర్ నైంటీ రూపీస్ పడుతుందండి.
Four ninety only.
Four ninety rupees అంటే ఇది catalogue item, fresh item కాబట్టి మన డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ అట్లా ఏమి ఉండదండి.
Okay, card set ఉండదా? ఓకే,
చక్కగా సైజెస్ కూడా అన్నీ ఉంటాయి మనకి. దీంట్లో వచ్చి పది పది కలర్స్ వస్తాయి క్యాట్లాగ్ వచ్చేటప్పటికి మనకి. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉన్నాయండి వీటిలో.
L, X L, double X L.
అవును మేడం,
Okay,
కలర్స్ కూడా మనకి టెన్ కలర్స్ వస్తాయి ఇట్లా వచ్చేటప్పుడు మనకి.
కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నట్టున్నాయండి.
డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి.
ఉమ్.
క్లాత్ మాత్రం చాలా బాగుంది మెటీరియల్ అయితే మనకి.
అవును, రేయాన్ వస్తుందా?
రేయాన్ క్వాలిటీ హెవీ క్వాలిటీ అనమాట. రేయాన్ అంటే స్మూత్ వచ్చి మంచి quality, first quality అనమాట ఇది.
ఓకే.
క్లాత్ పట్టుకుంటే అర్థమవుతుంది మనకి, చాలా బాగుంటుంది మెటీరియల్.
ఉమ్. అవును.
సైజు కూడా ఫ్రీగా వస్తాయి మనకి, చూసారు కదా, చాలా బాగుంటుంది మెటీరియల్. కలర్స్ కూడా పది కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. L X four ninety madam, four ninety, నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే.
Four ninety nine, four ninety only. Okay. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ కలంకారీ కాటన్ అంటే ఇది వచ్చి బాతిక్ లో కలంకారీ అనమాట మనకి.
మ్మ్హ. ఓకే.
పెడన కలంకారీ వేరే ఉంటుంది, బాతిక్ లో కలంకారీ ఐటమ్ ఇది.
ఆహా.
చాలా బాగుంటుంది, మంచి హెవీ క్లాత్ అయితే వస్తుంది మనకి ఇది.
ఉమ్.
చూడండి, ఇదైతే బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఇస్తాడు.
ఓకే.
చాలా బాగుంటుంది మెటీరియల్ కూడా మనకు వచ్చేటప్పుడు. శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఉమ్. వర్లీ డిజైన్ వచ్చింది బ్లౌజ్ అయితే.
అవునండి, ఇవన్నీ కూడా మనకి కలంకారీ డిజైన్స్ అంటే బొమ్మలు వస్తాయి మనకి.
ఉమ్.
చూసారు, ఇది అంతా పళ్ళు పాట అనమాట.
మ్మ్హ.
పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తాడు మెటీరియల్ కూడా.
ఓకే.
ఇదంతా శారీ అంతా ఇలా వస్తుంది మనకి.
ఉమ్.
ఓవర్ లుక్ వచ్చేసరికి ఈ బ్లౌజ్ అండి, కోరా మ్యాచింగ్ వస్తుంది.
ఉమ్.
దేనికైనా కంపల్సరీ బ్లౌజ్ వచ్చేటప్పటికి వేరే కలర్స్ ఏమి రావు, సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట అంతా కూడా మనకి.
ఉమ్.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఇంకా ఉంటాయి మనకి, చూపిద్దాం అవి కూడా ఇప్పుడు.
మ్మ్హ. ఉమ్. ఓకే, డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
అవుతాయి మేడం.
ఉమ్.
దీనిలో త్రీ ఫోర్ డిజైన్స్ వస్తాయి మనకి. వీడియోలో ఒకటి రెండు డిజైన్స్ చూపిస్తున్నాం కానీ త్రీ ఫోర్ డిజైన్స్ వస్తే కలర్స్ అన్నింటిలో కామన్ వచ్చే ఫైవ్ కలర్స్ వస్తాయి దేంట్లో అయినా సరే.
ఓకే. మ్మ్హ.
ఇలా డిజైన్స్ అనేవి మాత్రం మిక్స్ వస్తాయి అనమాట.
ఉమ్.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, బాగున్నాయండి కలర్స్ డిజైన్స్ బాగున్నాయి.
క్లాత్ కూడా మంచి హెవీగా ఉంటుందండి ఇది ఐటమ్ అయితే.
ఉమ్.
స్మూత్ వచ్చి క్లాత్ మందం వస్తుంది అనమాట. క్లాత్ వచ్చేటికి చాలా బాగుంటుంది.
మ్మ్హ. ఓకే, ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
Five hundred only.
Five hundred పడుతుంది, ఐదు వందలు పడుతుంది. దీనిలో Pedana Kalamkari కూడా వస్తుంది అనమాట.
Okay.
ఇది బాతిక్ కలంకారీ ఐటమ్ వచ్చేవాడికి చాలా బాగుంటుంది, చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా, ఇది Batik Kalamkari
ఇది batik Kalamkari. Okay. Next collection ఏంటండి?
స్పేస్ సిల్క్ అండ్ ఐటమ్ అంతా కూడా ఇది మనకి.
మ్మ్హ.
లాస్ట్ టైం మనం థౌసండ్ రూపీస్ లో అమ్మాం, సెవెన్ ఫిఫ్టీలో కూడా ఇచ్చాం లాస్ట్. మళ్ళీ ఆషాఢ ఆఫర్ లో మళ్ళీ డిస్కౌంట్ లో పెట్టాం మేడం.
ఓకే.
ఓన్లీ సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నాం madam item, only six fifty madam.
Six fifty only.
ఈ Fresh item మనం ఎటువంటి డ్యామేజ్ కాదనమాట.
Okay. మ్మ్హ.
ఫ్రెష్ ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఉమ్.
స్పేస్ సిల్క్ మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా మనకు తెలుసు కదా. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది బ్లౌజ్ అంతా కూడా మనకి.
అవును. ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. ఇలా కలర్స్ కూడా తెప్పించాం.
ఓకే.
లాస్ట్ టైం మనం టూ కలర్స్ చూపించాం మనకి దీంట్లో. ఇప్పుడు అయితే మనకి మంచి కలర్స్ అయితే తెప్పించామండి. కలర్ చార్ట్ కూడా వచ్చింది ఐటమ్ అయితే.
ఓకే.
ఇదిగోండి మేడం, కలర్స్ అయితే చాలా వచ్చాయి అనమాట.
ఉమ్.
అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ తోనే వస్తాయి మనకి.
మ్మ్హ. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి వస్తున్నాయండి ఈసారి అయితే మనకి ఆషాఢ ఆఫర్లో స్పేస్ సిల్క్ శారీ. కలర్స్ బాగున్నాయండి ఈసారి.
కలర్స్ అన్ని కూడా మనకి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కలర్స్ వచ్చే ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
కలర్ చార్ట్ కూడా చాలా బాగా ఇచ్చాడు ఐటమ్ అయితే. బ్లౌజ్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
హ్మ్.
సింగిల్ కలర్ అయితే చాలా హైలైట్ కలర్ అనమాట ఇది. దీనిలో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ గా ఉంది మన దగ్గర.
హ్మ్.
చూసారు కదా కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ వచ్చే ఐటమ్ అయితే మనకి. రేటు కూడా కేవలం మనం సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం, ఆషాఢ డిస్కౌంట్ లో Six ఫిఫ్టీకి ఇస్తున్నాం మేడం.
Okay. Six fifty only. Okay. Next collection ఏంటండి?
ఇచ్చోండి వెల్వెట్ అనమాట. ఇదంతా కూడా మనకి వెల్వెట్ లంగావని సెట్స్ అనమాట. ఇవి మీకు హాఫ్ శారీస్ అంటారు కదండి, అవి లంగావని సెట్స్ అనమాట.
ఓకే. హ్మ్. హుహు.
లెహంగాస్
హ్మ్.
ఇదంతా కూడా వెల్వెట్ మీద వస్తుంది మనకి అంతా కూడా మనకి.
బ్లౌజ్ అయితే వెల్వెట్ వచ్చేసింది. ఆహా!
బ్లౌజ్ మొత్తం ఇది కూడా ఫుల్ వెల్వెట్ మేడం.
ఇది కూడా వెల్వెటే.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అంతా కూడా మొత్తం అంతా కూడా చాలా బాగుంటది.
హ్మ్. అవును.
క్లాత్ అయితే మనకి మంచి లైనింగ్ తో ఇస్తాడు. ఇన్నర్ లైనింగ్ కూడా చాలా మంచిది ఇస్తాడు. Can can అంతా వచ్చేస్తుంది.
Can can కూడా ఇచ్చాడు. అవును.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. దీని కాస్ట్ కూడా మంచి రీజనబుల్ లో తీసుకొచ్చారు మన ఐటమ్ అయితే ఇది.
హ్మ్. అవునా? ఎంతండి?
దీని కాస్ట్ వచ్చి మామూలుగా ఫోర్ థౌసండ్ అండి ఈ ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
మనం ఇప్పుడు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పదిహేడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం.
పదిహేడు వందల యాభై సెవెంటీన్ ఫిఫ్టీ.
పదిహేడు వందల యాభై రూపాయలు. అవును మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి, మంచి హెవీగా ఇచ్చాడు చూసారు. హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది.
హ్మ్.
మనం టూ సైడ్ హ్యాండ్స్ కూడా మంచిగా హెవీగా ఇస్తాడు వర్క్ అయితే మనకి.
హ్మ్. నెట్టెడ్ ఇది దుపట్టా వచ్చి.
నెట్ ఇది ఓనీ మేడం. ఇది ఓనీ కూడా ఫుల్ వర్క్ ఇచ్చాడు అనమాట.
ఓకే. హ్మ్.
దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి మీకు. వచ్చేటప్పటికి మనకి సిక్స్ కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి. ఇట్లా కలర్స్ కూడా ఉంటాయి మేడం.
కలర్స్ కూడా ఉన్నాయి.
ఫ్రెష్ మేడం, ఇదంతా కూడా డ్యామేజ్ మిస్ప్రింట్స్ అలా కాదండి.
హుహు.
మనం కొన్నదే లాట్ ఐటమ్ అనమాట. ఆషాఢ మాసం డిస్కౌంట్ లో పెట్టిన ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
దీనిలో కలర్స్ చూపిద్దాం.
హ్మ్. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. పదిహేడు వందల యాభై రూపాయలు మాత్రమే. హెవీ వర్క్ వెల్వెట్తో వచ్చాయన్నమాట. మొత్తం అంతా ఫ్రాక్ అంతా వెల్వెట్ వస్తుంది అండ్ బ్లౌజ్ అయితే వెల్వెట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి నెట్టెడ్ మీద మనకి ఫోర్ సైడ్స్ కూడా వర్క్ వస్తుంది, ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట, ఒక లేస్ టైప్ లో.
ఫుల్ వర్క్ ఇస్తాడు. మధ్యలో కూడా వస్తుంది మేడం వర్క్.
మధ్యలో బుటీస్ వస్తాయి.
ఓనీ కూడా మధ్యలో కూడా మొత్తం వర్క్ ఇస్తాడు మనకి.
అవును.
లైన్ టూ సైడ్స్ వచ్చాడు, మొత్తం హెవీగా లైన్ వర్క్ ఇస్తాడు మనకి.
ఉమ్.
చాలా బాగుంటుంది. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయి అనమాట. అంతా డార్క్ చాట్ అనమాట ఇదంతా కూడా మనకి.
ఉహు, మొత్తం అన్ని డార్క్ షర్ట్ వస్తుంది.
మొత్తం డార్క్ చాట్ వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది.
ఓకే,
మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ కింద లెక్క మనకి అన్ని కూడా.
బాగుందండి.
ఫంక్షన్స్ కి వాటికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి.
అవును.
యాక్చువల్ కాస్ట్ చెప్పే కదండి, ఫోర్ థౌసండ్ దాకా అమ్మే ఐటమ్ ఇదంతా కూడా మనకి.
ఉమ్.
మనం వచ్చేసి మనం సెవెంటీన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం, పదిహేడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం madam.
Okay, seventeen fifty rupees only అండి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒక సిక్స్ కలర్స్ అండి.
Six colours madam.
Okay, ఇది pink colour.
Pink madam, మంచి ఫ్యాన్సీ కలర్స్ అనమాట. అంతా కూడా చూశారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్. ఇది ఎంత కూడా లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి ఐటమ్ చూశారు కదా.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇది వచ్చేసి ఐటమ్ చూడండి, ఈ టూ పీసెస్ డ్రెస్సెస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే,
మంచి రియాన్ క్వాలిటీ అనమాట. ఇదంతా కూడా మనకి చాలా బాగుంది. టూ పీస్ ఐటమ్ అనమాట. అంటే Cot set.
cot set. Okay.
ఇది వచ్చేసి మనకి ఇది చూడండి మనకి ప్యాంట్ అనమాట ఇది.
చాలా డిఫరెంట్గా వచ్చిందండి డిజైన్ అయితే.
అవునండి, చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కూడా ఇస్తాడు మనకి.
ఉమ్,
చాలా బాగుంది, చాలా డిఫరెంట్ కూడా. క్లాత్ కూడా మంచి రియాన్ క్వాలిటీ అనమాట ఇదంతా కూడా మనకి.
ఉమ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి.
ఓకే,
చూడండి, మంచి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ అన్ని కూడా మనకి. కలర్ చార్ట్ కూడా మంచి కలర్స్ అనమాట అంతా కూడా మనకి. ఇది వచ్చి టూ పీస్ అండి, కార్డ్లెస్ సెట్ అన్నారు కదా, అయ్యే అంటే మీకు చున్నీ రాదనమాట.
కాట్ సెట్. అవును అవును
చాలా బాగుంటుంది. పిల్లలు ఇప్పుడు ఇలా బాగా వాడుతున్నారు ఐటమ్ అయితే మనకి.
అవును, బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి ఇప్పుడు కాట్ సెట్స్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. చూసారు కలర్స్ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి అన్ని కూడా మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తామండి ఐటమ్ అయితే మనకి. ఇది దీని కాస్ట్ వచ్చి మనం ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి.
ఎంత అండి కాస్ట్? Five twenty five rupees only.
Five twenty five rupees, number one quality అనమాట. క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
Quality మంచిదా? ఓకే
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, చూసారు కదా.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి, అన్ని కూడా మిక్స్ డిజైన్స్ వస్తాయి. ఇది వచ్చేసి పన్నెండు పీస్ క్యాట్లాగ్ ఇదంతా కూడా మనకి సింగిల్ సింగిల్ మ్యాచింగ్స్. దీనిలో వచ్చేటికి సైజెస్ వచ్చి మనకి L, X L, double X L three size available ఉన్నాయండి.
L, X L, double X L sizes. ఏ సైజ్ అయినా five twenty five.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఏ సైజ్ అయినా same cost five twenty.
Next collection ఏంటండి?
ఈ సిల్క్ శారీస్ అంతా కూడా లేజర్ ఐటమ్ అండి. అంతా కూడా మనకి మంచి బ్రాండెడ్ శారీస్ మిక్స్ ఐటమ్ అనమాట. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి ఐటమ్ అయితే.
ఓకే,
వీటికి వచ్చేసి మనకి బ్లౌజ్ పళ్ళు రాదు మేడం. ఇది ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, బ్లౌజ్ పళ్ళు రాదు, చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయి అనమాట ఇవన్నీ కూడా మనకి.
బ్లౌజ్ పళ్ళు రాదు.
ఇవన్నీ కూడా మనం టూ ఫిఫ్టీ ఆ రేట్లో అమ్మిన ఐటమ్ అన్ని కూడా మనకి. ఇవన్నీ కూడా మన ఆషాఢ ఆఫర్లు ఇచ్చేస్తున్నాం మేడం. ఇప్పుడు ఈ ఫైవ్ శారీస్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం madam.
ఓకే, ఎంతండి? Five saris six hundred.
Six hundred madam, only Ashadha offer అనమాట.
Okay ఓకే.
చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉంటాయన్నమాట, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి షాప్ విజిట్ చేసి దీంట్లో ఎనీ శారీ ఏదైనా తీసుకొని five sari six hundred madam.
బా చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు.
పళ్ళు బ్లౌజ్ రాదు మేడం, ఓన్లీ శారీస్ అనమాట.
శారీ ఎంత లెంత్ ఉంటుందా?
ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ ఉంటుంది, శారీకి కూడా సరిపోతుంది మనకి.
ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది. ఓకే
కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగపడుతుంది మనకి మెటీరియల్ ఇదంతా కూడా.
ఓకే,
చాలా బాగుంటాయి, మంచి ఆఫర్ అండి. ఫైవ్ శారీస్ సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
బాగున్నాయండి, చాలా మంచి ఆఫరు. వీటిలో రకరకాల క్లాత్లు ఉంటాయి కదా, మిక్స్ క్లాత్లు ఉంటాయి మనకి.
అవును మేడం, అన్ని మిక్స్ వస్తాయి అనమాట అన్ని కూడా.
జార్జెట్ ఉంటుంది, షిఫాన్ ఉంటుంది, బాందిని డిజైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఏ శారీస్ అయినా ఫైవ్ తీసుకోవాలా?
ఫైవ్ తీసుకోవాలి madam compulsory.
Five saris six hundred, reasonable cost అండి అసలు, చాలా reasonable cost.
Six hundred madam. Kalamkari designs అన్ని మిక్స్ వస్తాయి మనకి. అన్ని బండిల్స్ అయితే ఇంకా ఉన్నాయి మనకి. బాందీ డిజైన్స్ అన్ని మిక్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి. ఏదైనా తీసుకోవచ్చు, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజు పళ్ళు రాదనమాట, only sari five and half వస్తుంది. కస్టమైజేషన్ పర్పస్ కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే. శారీస్ క్లాత్ కూడా చాలా మంచి మెటీరియల్ వస్తుంది అంతా కూడా.
అవును,
చూసారు కదా డిజైన్స్ అన్ని కూడా చాలా మంచి మంచి డిజైన్స్. ఇంకా బండిల్స్ అయితే చాలా ఉన్నాయి. మన షాప్ విజిట్ చేస్తే చక్కగా చూసుకొని తీసుకోవచ్చు ఐటమ్ అయితే. చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తాయండి కంపల్సరీగా.
ఓకే,
ఫైవ్ శారీస్ సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
బాగున్నాయండి. ఇవి కొరియర్ ఉండవేమో?
కొరియర్ కావాలంటే చేస్తాం, డ్యామేజ్ కంపల్సరీ వస్తుంది.
ఫైవ్ శారీస్ అయితే చేస్తారు.
చేస్తాం మేడం, అది డ్యామేజ్ కంపల్సరీ వస్తుంది.
ఓకే, డ్యామేజ్ అయితే వస్తుందండి కంపల్సరీగా. ఓకే అనుకుంటే కొరియర్ కూడా చేస్తారు. థౌజండ్ ఎబోవ్ తీసుకున్న వాళ్ళకి కొరియర్ చేస్తారు.
అప్పుడు సిక్స్ కూడా అప్పుడు మీకు five sari five sari ten saris తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు కొరియర్ ప్యాక్ టెన్ శారీస్ తీసుకోవాలి మేడం.
ఇవైతే టెన్ శారీస్ తీసుకోవాలి. లేకపోతే ఇవి ఇవే కాదు, వీటిలో ఏదైనా డ్రెస్సెస్ అవి ఉన్నాయి.
వీడియోలో ఎనీ ఐటమ్ ఈ ఫైవ్ శారీస్ తీసుకొని నెక్స్ట్ ఇంకో ఐటమ్ ఏదైనా తీసుకొని థౌసండ్ అబౌవ్ అయితే కొరియర్ ఏదైనా ఉంటుంది మన షాప్లో.
ఓకే, థౌజండ్ ఎబోవ్ అయితే కొరియర్ చేస్తారు.
అవును మేడం.